నమస్కారం అండి. వెర్టెక్స్ పనాచేలో జరిగిన శ్రీనివాస కళ్యాణం నుండి ఈరోజు 7వ episode గా చూద్దాం. శ్రీనివాస కళ్యాణం చూస్తున్న వారందరికీ శుభాకాంక్షలు. ఒక ధార్మికమైన విషయాన్ని మీరు ఇవాళ గమనిస్తారు. వివాహానికి ముందు వధూవరులు ఎప్పుడు చూసుకుంటారు? ముఖ్యంగా కన్యను ఎప్పుడు చూస్తారు? ఇలాంటి విషయానికి విశేషమైన వివరణ ఈ వీడియోలో ఉంది, గమనించండి.
సూర్యమండలపర్యంతం కృతరాశీర్వర్షసహస్రావసారే ఏకైకతిలావకర్షక్రమేణ సర్వరాశికర్షసమేతకాలే శ్రీహరిలోకే నివాసిత్యర్థం యవైశ్చంద్రమండలపర్యంతం కృతరాశీర్వర్షసహస్రావసారే ఏకైకవాపకర్షక్రమే సర్వరాశికర్షసమితకాలే ఆదిత్యలోకే నివాసిత్యర్థం మాసే ధ్రువమండలపర్యంతం ఏకైకమాశాపకర్షణక్రమేణ సర్వరాశికర్షణ సంహితకాలే ధ్రువలోకే నివాసిత్యర్థం గంగావాలకాపి సప్తర్షిమండలపర్యంతం కృతరాశీర్వర్షసహస్రావసానే
వాపకర్షణక్రమేణ సర్వరాశి
వాలకాపకర్షణక్రమేణ సర్వరాశి అపకర్షణ సంహితకాలే విశేష సప్తర్షిలోకే నివాసిత్యర్థం గోలోమఫల నక్షత్రమండలపర్యంతం కృతరాశీర్ వర్షసహస్రావసానే ఏకైక లోమాపకర్షణ క్రమేణ
సర్వరాష్ట్ర సంహితకాలే
గోలోకే నివాసిత్యర్థం త్రిగుణీకృత
అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాదిశతకృత పుణ్యఫలావాప్యర్థం
ఆమోద ప్రమోద సమ్మోద వైకుంఠాఖ్యలోకేషు
సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యమితి
చతుర్విధ మోక్ష ఫలసిద్ధ్యర్థం
అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య స్యః పదేః పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య పరవ్యూహ విభవాంతర్యామ్యర్చాస్వరూపస్య శ్రీ విఖనో మునీంద్ర మతానుసారభిర్మృత్వాదిభిర్మన్వాదిభిర్వసిష్ఠాదిభిర్దివ్య మహర్షిభిరింద గుహ్యధర్మశాస్త్ర పురాణేతిహాస ప్రతిపాదిత కన్యాదాన కల్పోత్త సకల ఫలావాప్యర్థం కన్యాదానం కరిష్యే.
స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో స్వామివారికి కన్యాదానం ముందు చెప్పేటటువంటి ప్రవరులు అంటారు. స్వామివారి యొక్క లావణ్యమైనటువంటి రూప విశేషాలని, స్వామివారి యొక్క గొప్పతనాన్ని చెప్పేటటువంటివే ఈ యొక్క ప్రవరులు. మనందరికీ కూడా ఋషులు ఉంటారు, మనందరికీ గోత్రాలు ఉంటాయి. మరి స్వామివారిది ఏం గోత్రం అయ్యా, ఏ నక్షత్రంలో స్వామివారు ఉద్భవించారయ్యా అంటే ఈ యొక్క ప్రవరలో దాన్ని కన్యాదాతలకు తెలియపరుస్తున్నాము. మేమందరము కూడా మీరందరూ కళ్యాణ ఘట్టంలో ఇప్పుడు స్వామివారి కన్యాదానం చేసే సమయంలో ఉన్నారు. మీరందరూ కన్యాదాతలుగా శ్రీదేవికి భూదేవికి తల్లిదండ్రులుగా మీరందరూ కూర్చొని ఉన్నారు. మేము పుచ్చుకునే వాళ్ళ వైపు ఉన్నాం, మేమందరం స్వామివారి వైపు ఉన్నాం. మేము రేపొద్దు నుంచి మీ అమ్మవారిని మేము చూసుకోవాలి. మరి మీ అమ్మవారి యొక్క ప్రవరులు కూడా మీ అమ్మవారి యొక్క గుణగణాలు కూడా తెలియాలి కదా. ఆ గుణగణాలు తెలిపేటటువంటివే ఈ ప్రవరులు. అంటే అమ్మవారి ప్రవరుని స్వామివారికి విన్నవించడం, స్వామివారి గురించి అమ్మవారికి విన్నవించడం అనేటటువంటిది చేశాము.
ఈ రోజుల్లో పెళ్లికి ముందే ఒక 2 సంవత్సరాల నుంచి భార్యాభర్తలకి ఒకరి గురించి ఒకరికి తెలిసిపోతున్నాయి. కానీ ధర్మం ఏం చెప్తున్నది అంటే కళ్యాణ ఘట్టంలో తల్లిదండ్రులు నిర్ణయించినటువంటివే నిజమైనటువంటి వివాహానికి యోగ్యమైనటువంటి ఆ యొక్క కన్యాదానాన్ని చేసేటటువంటి సమయంలో అప్పుడు చూసుకోవడమే ఒకరికొకరే అదైన అసలైనటువంటి గృహస్థాశ్రమము అని చెప్పి ధర్మం చెబుతున్నది. ఆ యొక్క సమయంలో ఆ యొక్క వధూవరులు తెరని ఎప్పుడైతే తీసినప్పుడు సుఘడియలలో మంత్రముల యొక్క మధ్యలో ఒకరినే ఒకరు చూసుకోవటమే 100 ఏళ్లకి అనుబంధంగా మారేటటువంటి క్షణం. అట్టి క్షణంలో చెప్పేటటువంటి మంత్రములలో ఉన్నటువంటి ఆంతర్యం 100 ఏళ్ల పాటు ఇరువురు ఒకరికి ఒకరై ప్రాణమై నివసించుగాక, బాగా మీరు ఇరువురు కూడా ఈ గృహస్థాశ్రమంలో ధర్మకర్మలు బాగా చేయుగాక అని చెప్పి ఆ సమయంలో ఆ యొక్క దివ్య ముహూర్తంలో ఆ శక్తిని ఆ మంత్రాలు కల్పిస్తాయి వధూవరులకి. ముందుగానే చూసుకుని ముందుగా ఎన్నో మాట్లాడుకుంటే జీవితాంతం కలిసి ఉండకపోవచ్చు. కానీ దివ్యమైన ముహూర్తంలో పెద్దవారు ఏర్పరిచినటువంటి సత్సంప్రదాయాల్లో కొనసాగుతున్నటువంటి చోట కనుక వివాహం జరుపుకున్నట్లయితే బ్రాహ్మణోత్తములు చెప్పేటటువంటి వేద మంత్ర వచనముల చేత 100 ఏళ్ల పాటు ఆ యొక్క శక్తియుక్తులు అనేటటువంటివి ఇరువురికి కలుగుతాయి. అట్టి సమయంలో ఆ యొక్క కన్యాదాతలకి ఈ యొక్క వధూవరుల యొక్క గోత్ర ప్రవరులు తెలియచేయడమే ఈ యొక్క ధర్మంలో గొప్పగా ఈ యొక్క ప్రవరుల్లో ఆ విషయాన్ని తెలియజేస్తాం. ఆ వధూవరుల గురించి ఇప్పుడు కన్యాదాతలకి మేము అందరం తెలియజేస్తున్నాం. మీరు చక్కగా శ్రద్ధగా విని ఆ యొక్క అమ్మాయి గురించి మేము చెప్పే విషయాలని మీ మనస్సులో మా అమ్మాయిని ఇంత గొప్పగా ఇస్తున్నాము అని చెప్పి మీరు అందరూ అనుకోవాలి. మేము స్వయంగా స్వామివారికి ఇస్తున్నాము, జగజ్జనకుడైనటువంటి శ్రీనివాసుడికి ఇస్తున్నాము అని చెప్పి అనుకొని కన్యాదానం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులుగా మీరు అమ్మవారికి ఉన్నట్టుగా భావించుకోవాలి. అట్లా భావించుకొని స్వామివారి యొక్క హస్తానికి మేము ఆ యొక్క కన్యాదానం నీటిని తాకిస్తున్నప్పుడు స్వామివారిని చక్కగా చూడాలి. అప్పుడు స్వామివారు తప్పక మనందరినీ కూడా కన్యాదానం యొక్క ఫలితాన్ని మనకు అందించడానికి శక్తినిస్తాడు. ఆ యొక్క స్వామివారి యొక్క ప్రవరణ తెలుసుకుందాం. ఎప్పుడైతే గోవిందా అని అంటామో మీరందరూ కూడా స్వామివారిని మీరు మనసారా పిలవాలి. అస్య శ్రీమదాది నారాయణస్య అనేక కోటి బ్రహ్మాండ నాయకస్య అనంత గుణగణ గాంభీర్యస్య దివ్యమంగళ విగ్రహస్య శ్రీమద్వైఖానస భగవత్ శాస్త్రోక్త ప్రకారేణ ఆంగీరస బార్హస్పత్య భారద్వాజ త్రయారుషేయ ప్రవరాన్విత భారద్వాజ గోత్రోద్భవస్య జగత్కారణభూతస్య పరవ్యూహ విభవాంతర్యామి అర్చాస్వరూప రూపస్య శ్రీ మహావిష్ణోః పరబ్రహ్మణో నప్త్రే ఆంగీరస బార్హస్పత్య భారద్వాజ త్రయార్షేయ భారద్వాజ గోత్రోద్భవస్య పరవ్యో జగత్కారణభూతస్య మూల ప్రకృతి స్వకీయమానస్య త్రిగుణాత్మకస్య గుణత్రయో కర్మణోఖ్యాదివసాత్ ఉత్పత్తి స్థితిలయ కారణభూషస్య శ్రీ మహావిష్ణోః పరవాసుదేవ శర్మణః పౌత్రాయ ఆంగీరస బార్హస్పత్య భారద్వాజ త్రయార్షేయ ప్రవరాన్విత భారద్వాజ గోత్రోద్భవస్య సమస్త దేవతా నికుటమకుటమణిగణ విజృంభిత పాదారవిందస్య శ్రీ మహావిష్ణోః ఆదినారాయణ శర్మణః పుత్రాయ ఆంగీరస బార్హస్పత్య భారద్వాజ త్రయార్షేయ ప్రవరాన్విత భారద్వాజ గోత్రోద్భవాయ అచింత్యాద్భుత నిత్య యౌవన స్వభావ లావణ్య తేజో రత్నాకరాయ కిరీటహార కేయూర దివ్యాభరణ భూషితాయ దివ్యమాల్యోభిశోభితాయ దివ్య పీతాంబరధరాయ భక్తజన పరిపాలితాయ గరుడ వాహనారూఢాయ అఖిల శాఖాధ్యాయినౌ శ్రవణ నక్షత్రే మకర రాసో జాతాయ శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే వరాయ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద
గోవింద.
చతుస్సాగర పర్యంతం
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భార్గవచ్యవన ఆప్నువాన ఔర్వ వైదల వంచార్షేయ ప్రవరాన్విత భార్గవస గోత్రోద్భవీం సర్వాలంకారవతీం సర్వాంగన సమ్మోహన సంసేవిత పాదారవింద శ్రీ మహావిష్ణోః వక్షస్థల నివాసినీం అత్యంత సౌందర్యవతీం నవదన శ్యామలాంగీం కశ్యప ప్రజాపతే సంకల్పతనయాం ఉత్తర ఫల్గుని నక్షత్రే కన్యా రాసౌ జాతాం శ్రీదేవీ నామ్నీం ఇమాం కన్యాం
దాస్యామి. లక్ష్మీరమణ గోవింద
గోవింద.
బ్రహ్మ తృప్త్యై దదామి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఋగ్యజ సామాధర్వ సకల వేదాధ్యాయినీం కాశ్యప ఆవత్సార నైధ్రువత్రయార్షేయ ప్రవరాన్విత కాశ్యప సగోత్రోద్భవీం సర్వాలంకారవతీం సర్వాంగనా సమ్మోహనా సంసేవిత పాదారవిందాం అయోనిజాం సమస్త భూభాండ సేవితాం శ్రీ కశ్యప ప్రజాపతి సంకల్పతనయా కాశ్యప గోత్రజాం శ్రీ మహావిష్ణోః అత్యంత మనోహరీం మహోశ్యామలాంగీం రేవతీ నక్షత్రే మీనరాసో జాతాం శ్రీ భూదేవీ నామ్నీం ఇమాం కన్యాం దాస్యామి.
ధాత్రీరమణ గోవింద
గోవింద.
బ్రహ్మతృప్త్యై దదామి. గట్టిమేళం.
సిద్ధం చేసుకుని అందరూ కూడా ఒకసారి కన్యాదాన మంత్రం చెప్తాం. శ్రద్ధగా ఆ యొక్క ప్రవరణ విన్న వారందరూ కూడా ఈ యొక్క శ్లోకాన్ని పలికి భగవంతుడికి కన్యాదానాన్ని చేసేటటువంటి శక్తిని మని మరొకసారి స్వామివారిని స్మరిద్దాం. కన్యాం కనక సంపన్న కనక ఆభరణైః యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా కన్యాం సాలంకృత సాధ్వీం సుశీలాయ సుమేధసే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మ కామ అర్థ సిద్ధయే విశ్వంభర సర్వభూతాః సాక్షిణః సర్వదేవతాః ఇమాం Kalyanam ప్రదాస్యామి ప్రీణాతు కమలాపతిః. ఓం ప్రజాపతిస్త్రియాం యశః
పుష్కయోరధదాత్సవం
కామస్య తృప్తిమానందం
తస్యా ఆగ్నే వాజయేహమా
మోదః ప్రమోద ఆనందః కృత్వేవ కామస్య తృప్యాని
పుష్కయోర్నిహితస్సవః దక్షిణానాం ప్రతిగ్రహే వాచః సత్యమధీమహి
మనసశ్చిత్తమాకూతిం పశూనాం రూపమన్నస్య
శ్రీశ్రియతాం మయి
యథాహమస్య అతృభగ్స్త్రియై పుమాన్
యథా స్త్రీ తృప్యతి పుంసి ప్రియే ప్రియా యజ్ఞస్య కామ్యః ప్రియః
ఏవం భగస్య తృప్యాని వదామీత్యగ్నిర్వదతి హంతేతి సత్యం చంద్రమాః ఆపస్తత్ సత్యమాభరన్ ప్రజా మే కామః సమృధ్యత
వాయురాహతతు ఆదిత్యః సత్యమోమితి యశో యజ్ఞస్య దక్షిణా పశవో మే కామః సమృధ్యత
యజ్ఞో మే కామః సమృధ్యత. ఓం ప్రజాః పశవో యజ్ఞో మే కామః సమృధ్యత. ప్రజాపతిస్త్రియాం యశః కామస్య తృప్తిమానందమో
ఆగ్నే వాజయేహమా
మోదః ప్రమోద ఆనందః
నిహితస్తవః
కృత్వేవ కామస్య తృప్యాని
దక్షిణానాం ప్రతిగ్రహే వాచః సత్యమధీమహి
మనసశ్చిత్తమాకూతిం పశూనాం రూపమన్నస్య
శ్రీశ్రియతాం మయి
యథాహమస్య అతృభగ్స్త్రియై పుమాన్
స్త్రీ తృప్యతి పుంసి ప్రియే
ప్రియా యజ్ఞస్య కామ్యః ప్రియః
ఏవం భగస్య తృప్యాని వదామీత్యగ్నిర్వదతి హంతేతి సత్యం చంద్రమాః ఆపస్తత్ సత్యమాభరన్
అవేతి వాయురాహతతో ఆదిత్యః సత్యమోమితి
యజ్ఞస్య దక్షిణా
ప్రజాః ప్రజా మే కామః సమృధ్యత.
పశవో మే కామః సమృద్ధ్యత.
యజ్ఞో మే కామః సమృద్ధ్యత. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నిత్యలక్ష్మీర్మోక్షలక్ష్మీః జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. గోవింద
గోవింద.
ఓం ప్రజాపతి సోమగుం రాజానమసృజత
తంత్రయో వేదా
అన్వసృజ్యంతాం
తాన్ హస్తే కురుత.
అతః సీతా సావిత్రి.
గోవింద.
మాంగళ్యం తంతు
లక్ష్మీరమణ గోవింద. గట్టి మేళం.
తంతునానేన
లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే రక్ష మాం భువనత్రయం. మాంగళ్యధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు. మాంగళ్యం తంతునా
గోవింద.
హేతునా
గోదారమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. త్వమస్మై ప్రతిముంచామ్యాయుషా వర్చసా బ్రహ్మవర్చసా
చైనయజ్ఞోపవీతం
దదామి తే.
అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం.
అస్య యజ్ఞస్య
సుకృతం
యజ్ఞోపవీతధారణ ముహూర్తః
సుముహూర్తో
అస్తు.
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే
శ్రీనివాసాయ మంగళం.
కలం.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినా
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష
పుండరీకాక్ష
మంగళం గరుడధ్వజ. గోవింద
గోవింద
లక్ష్మీరమణ గోవింద
గోవింద
రాత్రిరమణ గోవింద
గోవింద.
Kalyanamamma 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 Kalyanamamma. నెలమూడు శోభనాలు నీకునతనికి తగును కలకాలము నిత్య కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ. రామనామతనిది రామవు నీవైతేను సామన వర్ణమతడు సామవు నీవు. రామనామతనిది రామవు నీవైతేను సామన వర్ణమతడు సామవు నీవు. వామనుడందురతని వామనయనము నీవు. వామనుడందురతని నయనవు నీవు, ప్రేమకు మీ ఇద్దరికి పేరు బలమొకటి. కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ. హరిపేరాతనికి హరివీక్షణవు నీవు, కరిగా చెతాను నీవు కరియానవు. హరిపేరాతనికి హరివీక్షణవు నీవు, కరిగా చెతాను నీవు కరియానవు. సరిజలధి సాయి జలధి కన్యవు నీవు. సరిజలధి సాయి జలధి కన్యవు నీవు, వెరసి మీ ఇద్దరికి పేరు బలమొకటి. కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ. జలజనాభుడతడు జలజముఖివి నీవు, అలమేలు మంగవు నిన్నలమేతాను. జలజనాభుడతడు జలజముఖివి నీవు, అలమేలు మంగవు నిన్నలమేతాను. ఇలలో శ్రీ వెంకటేశుడిటు నిన్ను రానవోచి. ఇలలో శ్రీ వెంకటేశుడిటు నిన్ను రానవోచి, పిలిచి పేరు చెప్పి పేరు బలమొకటి. కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ. నెలమూడు శోభనాలు నీ గుణతనికి తగును కలకాలము నిత్య కళ్యాణమమ్మ. కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ.
లక్ష్మీరమణ గోవింద, గోదారమణ గోవింద.
తేజోస్యేతి ధీమహి స్వాహా సమిదసి తేజోసి తేజో మయి దేహి స్వాహా యమస్య ధీమహి మృత్యోర్మే పాహి స్వాహా చక్షుర్మే పాహి స్వాహా సోమస్య ధీమహి చిత్తం మే పాహి స్వాహా వాయోర్ధీమహి ప్రాణాన్మే పాహి స్వాహా.
సూర్యస్య ధీమహి వాయోర్ధీమహి ప్రాణాన్మే పాహి స్వాహా. బ్రహ్మణో ధీమహి బుద్ధిం మే పాహి స్వాహా.
ఓం సప్తతే అగ్ని సమిధః సప్త జిహ్వాః
సప్తర్షయः సప్తధామ ప్రియాణి
సప్తహోత్రాః సప్తధాత్వా యజంతి.
సప్తయోనీరాపృణస్వా కృతేన స్వాహా.
ఓం ఘృతధామ విద్వాననుష్టుభృతేన.
పూర్ణమాహుజుందుహామి మనసా ప్రజాపతయే స్వాహా.
ఓం అగ్నిర్భక్తగ్ స్వాహా ద్యౌర్భక్తగ్ స్వాహా ఓషవనస్పతి గంధర్వాత్సశ్రీ భక్తగ్ స్వాహా.
మేధర్భక్తక్ స్వాహా. పృథివీభక్తక్ స్వాహా. అగ్నిధీర్ణక్ స్వాహా. వేదిధీర్ణక్ స్వాహా. దేవధీర్ణక్ స్వాహా.
పృథివీ
పృథివీధీర్ణక్ స్వాహా.
మేళం మేళం.
ఓషధస్వాహా. స్వాహా.
ఇంద్రాయ జుహోమి స్వాహా.
సాక్షీయవస్తు అదితేర్నముక్తస్థానవదేర్నముక్తస్థా దేవ సవిత ప్రాసావీః పవిత్రం పవిత్రం మే భూయాత్ స్వాహా. నవదేర్నముక్తస్థా స్వేనముక్తస్వాహా దేవ సవిత ప్రాసావీః పవిత్రం పవిత్రం మే భూయాత్ స్వాహా. పూర్ణం పూర్ణం మే భూయాత్ స్వాహా. సర్వం మే భూయాత్ స్వాహా. సర్వసర్వం మే భూయాత్ స్వాహా.
చెప్పండి
దక్షిణాయ
స్వాహా.
ఆదిత్యస్తోమో నమః. త్రయాయుషం జమదగ్నేః
కశ్యపస్య త్రయాయుషం
దేవానాం త్రయాయుషం తన్మే అస్తు త్రయాయుషం.
దీర్ఘాయుత్వాయ బలాయ శతాయ శతం చ వర్చసే త్రయాయుషం.
ఆపో జనయథాసనః యత్తే అగ్నే తేజస్తే నాహం తేజస్వీ భూయాసం యత్తే అగ్నే
హరస్తే నాహం హరస్వీ భూయాసం వర్తే అగ్నే వర్చస్తే నాహం వర్చస్వీ భూయాసం.
మయి మేధాం మయి ప్రజాం మయి అగ్నిస్తేజో దధాతు మయి మేధాం మయి ప్రజాం మయి ఇంద్ర ఇంద్రియం దధాతు మయి మేధాం
మయి ప్రజా మయి సూర్యో ప్రాసో దధాతు.
క్రియాహీనం భక్తిహీనం హుతాసన ప్రాయశ్చిత్తాన్యశేషాని హోమకర్మాత్మకాని వై. శ్రీకృష్ణానుస్మరణం పరం. శ్రీకృష్ణ కృష్ణ కృష్ణ కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై
నారాయణాయ సమర్పయామి.
సర్వం శ్రీ యజ్ఞనారాయణ అర్పణమస్తు. బ్రహ్మణే నమః. పునః పాద్యర్ఘ్యాచమనాన్ని సమర్పయామి. బ్రహ్మణే నమః. సర్వోపచారాన్ని సమర్పయామి. సోమాయ నమః. సర్వోపచారాన్ని సమర్పయామి. అగ్నిపురుషాయ నమః. పునః పాద్యర్ఘ్యాచమనాన్ని సమర్పయామి. సర్వోపచారాన్ని సమర్పయామి. బ్రహ్మాణముద్వాసయామి. సోమముద్వాసయామి. అగ్నిముద్వాసయామి. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ ఆపత్సంహారకారక పితో బ్రహ్మాదయో దేవా తత్ర గచ్చ హుతాసన. అగ్నిం యథాస్థానం ప్రవేశయామి. ఓం శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ సర్వం శ్రీ శ్రీనివాసార్పణమస్తు.
గోవింద
మాల మార్పిడి వాద్యం.